ఈ పన్నెండు రకాల యజ్ఞాలు ఏవైతే చెప్పారో ఇప్పటిదాకా శ్రీకృష్ణుడు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి స్వామి? నువ్వు చెప్పావా? నువ్వు సొంతగా ఏమన్నా కల్పించి చెప్పావా? కాదు, వీటికి ఒక అథారిటీ ఉంది. కొత్తగా ఏం కృష్ణుడు కల్పించి చెప్పినవి కాదు, ఎప్పటి నుంచో అవి వస్తూనే ఉన్నాయి. చూడండి, ఆరిజిన్ ఆఫ్ the యజ్ఞాస్. ఏవం బహువిధా యజ్ఞాః వితతా బ్రహ్మణో ముఖే కర్మజాన్ విద్ధితాన్ సర్వాన్ ఏవం జ్ఞాత్వా విమోక్ష్యసే. ఏవం బహువిధా యజ్ఞాః. చూసారా, ఈ విధంగా ఇప్పుడు చెప్పింది పన్నెండే, కానీ బహువిధ యజ్ఞ అన్నాడు కృష్ణుడు. అంటే ఇంకా అనేక రకాలు ఉన్నాయి, ఇప్పుడు కొన్ని మాత్రమే చెప్పాడు. ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? బ్రహ్మణో ముఖే వితత. అంటే బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ అని ఒక అర్థం, అంతే కదా. వేదములన్నీ బ్రహ్మదేవుడిలో నుంచి వచ్చాయట. కాబట్టి ఇవన్నీ కూడా బ్రహ్మము యొక్క ముఖం. బ్రహ్మ బ్రహ్మ యొక్క ముఖం అంటే ఏంటి అర్థము? బ్రహ్మదేవుడిచ్చిన వేదాలలో అని అర్థం. ఇవన్నీ వేదాల్లో ఉన్నటువంటివే. ఎప్పుడు ఎప్పటి నుంచో విస్తరించి మరీ చెప్పబడ్డాయి వేదాల్లో. అవన్నీ యజ్ఞములు, రకరకాల యజ్ఞములు. బ్రాహ్మణ భాగంలో చెప్పినవి కొన్ని ఉన్నాయి, ఇవి ఇవి కూడా అక్కడక్కడ చెప్పబడ్డాయి యజ్ఞాలే. ఇవన్నీ మళ్ళీ దీనికి మూలం కర్మజాన్ తాన్ సర్వాన్. తాన్ సర్వాన్ యజ్ఞములన్నీ కర్మజాన్ అంటే కర్మ నుండి పుట్టినవే. ఇంతకుముందు యజ్ఞం గురించి చెప్పినట్టు ఇదే చెప్పారు, గుర్తు తెచ్చుకోండి మూడో అధ్యాయంలో. అన్నాద్ భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవ యజ్ఞాద్ భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః. యజ్ఞాలు ఎక్కడి నుంచి వచ్చాయి? కర్మ ద్వారా. ఇప్పుడు ఇవన్నీ యజ్ఞాలేగా, పన్నెండు రకాల యజ్ఞాలు చెప్పారు. ఇవన్నీ ఎక్కడొచ్చాయి? కర్మజాన్, కర్మలోంచి వచ్చాయి. అంటే ఏమిటి అర్థం? వీటన్నిటినీ ఏం చేయాలి? కర్మాచరణలో కర్మను మనం ఆచరించేటప్పుడే వీటిని ప్రాక్టీస్ చేయాలి, అంతే తప్ప ఇంకోటి కాదు. నిజమే, ఇంద్రియ నిగ్రహం ఎప్పుడు ప్రాక్టీస్ చేస్తారు? ఒక చోట కూర్చొని చేస్తారు చెప్పండి?
కర్మలు చేసేటప్పుడు కదా ఇంద్రియ ఇంద్రియాలను ఇది చేయాలి, సంయమనం చేయాలి, అవునా కదా? అలాగే మనస్సంయమనం చెప్పాడు, లోపల నుంచి ఇంద్రియాలు అది ఎప్పుడు చేయాలి? కర్మక్షేత్రంలోనే. అవునా? ప్రతిదీ అంతే. అందుకని ప్రతిదీ కర్మ ద్వారా, అంటే కర్మాచరణ చేస్తున్నప్పుడే ఇవన్నీ చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతున్నాడు, కర్మయోగం ఆచరించేటువంటి యోగ్యత వస్తుంది, జ్ఞాన దృష్టితో కర్మని ఆచరించే యోగ్యత వస్తుంది. దానికోసం చెప్పాడు. కర్మయోగం కూడా అందరు చేయలేరు. చెయ్యాలనుకున్నా ఏవో అడ్డం వస్తుంటాయి మనిషికి. ఈ ప్యూరిఫికేషన్ జరిగితేనే వస్తుంది, లేకపోతే చేయలేము కదా. ఇంకోటి, మనం చేసేటువంటి ప్రయత్నము సరి అయిన మార్గంలో ఉండాలి కదా. చేసే కర్మ సక్రమంగా చేయగలగాలి కదా. ప్రయత్నం సక్రమంగా లేకపోయినా ముందుకెళ్ళలేడు, అవునా? ఏది సక్రమమైన మార్గంలో ప్రయత్నం సరి అసలు చెయ్యకపోతే, సరి అయిన కర్మ చేయకపోయినా వెళ్ళలేడు. వీటన్నిటికీ ఏం కావాలంటే ఎప్పటికప్పుడు శుద్ధి కావాలి. ఎందుకంటే ప్రతిసారి శాస్త్రం వెతుక్కొని ఇది ఉందా లేదా చూడలేం కదా. లోపల నుంచి కొంత వివేకం విచక్షణ పనిచేయాలంటే ఇది ఉండాలి. సో ఈ యజ్ఞాలు ఆచరించడం వల్ల ఏం జరుగుతుంది? లోపల ఒక శుద్ధి జరుగుతుంది. ఈ వీటికి ప్రమాణము వేదములే, ప్రమాణము వేదాలే. ఇవన్నీ ఎక్కడ తీసుకెళ్తాయి మనకి? పరమాత్మ దగ్గర తీసుకెళ్తాయి. చెప్పాడు కదా, తాన్ సర్వాన్ జ్ఞాత్వా విమోక్ష్యసే. ఇవన్నీ కర్మ ఆచరణలో చేయవలసిందే అని తెలుసుకున్నటువంటి వాడు మోక్షానికి అర్హుడవుతాడు. అర్థం చేసుకోవాలి. ఇవేమీ చేయకుండా మాత్రం రాదు. సో తనలో ఉండేటువంటి అధ్యాత్మ శక్తి ఏదైతే ఉందో దాన్ని పొందడానికే, దాన్ని సాధించడానికే, ఆ తత్వాన్ని అందుకోవడానికే ఇవన్నీ అభ్యాసం. ఇవేం అవసరం లేదండి అనుకుంటే మాత్రం వేస్ట్. అందుకే కర్మజాన్ తాన్ సర్వాన్ విద్ధి. కర్మాచరణలో అంటే కర్మయోగం ఆచరించాలంటే ఈ వీటిల్లో కొంత ఉండాలి. కర్మయోగం అంటేనే అది. సో ఇప్పుడు చూడండి, ఈ అధ్యాయంలో ప్రత్యేకంగా చెప్పింది ఇవే. ఏమని? కర్మఫల సమర్పణ ఎవరు చేయాలి? ఈశ్వరుడికి చెయ్యాలి. కర్మఫలాలు అంటుకో, ఈశ్వరుడు ఎవరు? అవతార ప్రకటనలో చెప్పాడు. తర్వాత కర్మయోగం ఆచరించాలంటే అసక్త బుద్ధి కావాలి అన్నాడు, అధ్యాత్మ చేతస్సు కావాలి అన్నాడు. అవునా? దాంట్లో ఏం చేయాలి? బుద్ధి ఏకాగ్రత చెయ్యాలి అన్నాడు. అంతే కదా. చెయ్యాలంటే ఏం చేయాలి? కర్మాచరణ చేస్తున్నప్పుడు ఈ యజ్ఞములు ఏవైతే చెప్పారో వీటిని అభ్యాసం చెయ్యాలి.
ఏమండి, ఇంద్రియ సంయమనం వారానికి ఒకసారి చాలా, వారానికి ఒకసారి చాలా, ఏది వారానికి శుక్రవారం శుక్రవారం కొబ్బరికాయ కొట్టినట్టు, శనివారం శనివారం వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినట్టు చాలా ఒకసారి. వారానికి ఒకసారి సంయమనం, మిగతా రోజులంతా వదిలేయటం కాదు. అవునా? ఇవి ఎప్పుడూ చేయాలి. వదిలినప్పుడు మళ్ళీ మళ్ళీ అంటుకుంటుంది ఏదో జిడ్డు. వదిలితే చాలా వెళ్ళిపోతాయి, వదలటానికి లేదు కదా. అప్పుడప్పుడు చేసేది కాదు ఇవన్నీ. అవునా? అప్పుడప్పుడు చేసేవి కాదు, ఎప్పుడూ ఉండాలి. ఎట్లాగంటే శనివారం ఉపవాసం, మిగతా రోజు అంతా విజృంభించు. మిగతా రోజులు విజృంభిస్తే ఏమవుతుంది అప్పుడు? అందుకు ఈ మనిషి అన్నవాడు మనిషిగా బతకాలంటే ఇవి కావాలి. ఏవి కొన్నైనా ఆచరించాలి అట్లీస్ట్. ఆధ్యాత్మ పురోగమనానికి ఆత్మ సంయమనం అలాంటివి కావాలి. ప్రపంచ స్థాయిలో మనిషిగా ఉండాలన్నా ఇవి కొన్నైనా ఆచరించాలి చెప్పాడు. సరే, చివరికి ఏమవుతారు, మోక్షాన్ని కూడా పొందటానికి ఇవి మనకి దోహదం చేస్తాయి అని తెలుసుకోవాలి అని. బాగుంది. ఇప్పుడు ఇన్ని రకాల యజ్ఞాలు చెప్పాడుగా, ద్రవ్యయజ్ఞం, తపోయజ్ఞం ఇన్ని చెప్పాడు. బాగుంది. అయితే మనకి రెండవ రెండవ దాంట్లో దైవమేవా పరే యజ్ఞం, తర్వాత ఏమన్నాడు, బ్రహ్మయజ్ఞం ఒకటి చెప్పాడు. బ్రహ్మజ్ఞానం సంబంధించినటువంటి చెప్పలే, రెండవ శ్లోకంలో చెప్పాడు. ఏమన్నాడు, బ్రహ్మాజ్ఞావపరే యజ్ఞం యజ్ఞేన ఉపజుహ్వతి. ఇది బ్రహ్మం అనేటువంటి జ్ఞానములో, బ్రహ్మజ్ఞానములో ఏం చేయాలి, తనను తాను సమర్పించుకోవటం అని చెప్పాడు. ఇప్పుడు ఇన్ని చెప్పిన తర్వాత అందరికీ ఒక సందేహం వస్తుంది, ఇన్ని చెప్పాడు కదా భగవంతుడు, వీటిల్లో ఏది గొప్పది, ఏది బెస్ట్, ఏది బెస్ట్? మనం ఏదైనా అంతే, ఓహో ఐదారు నాలుగైదు ఒక గ్రూప్ కొన్ని చెప్ చెప్తే వెంటనే ఇందులో ఏది మంచిదంటారు చెప్పండి. ఎందుకంటే ఇన్ని చెప్తే అమ్మో ఇన్ని చేయాలా, కాబట్టి ఏది బెస్ట్ చెప్తున్నాడు. శ్రేయాన్ ద్రవ్యమయాద్యజ్ఞాత్ జ్ఞానయజ్ఞ పరంతప సర్వం కర్మాఖిలం పార్థ జ్ఞానే పరిసమాప్యతే.
ఇందులో వైదిక యజ్ఞాలు కొన్ని ఉన్నాయి, కామ్యకర్మలు కొన్ని ఉన్నాయి కదా, రకరకాలు ఉన్నాయి. ఇది బ్రాహ్మణ భాగాల్లో. ఇవి సెల్ఫ్ కంట్రోల్ కోసం, సెన్స్ కంట్రోల్ కోసం చేసేవి కొన్ని ఉన్నాయి. కాబట్టి ఏమైనా సరే ద్రవ్య యజ్ఞములన్నిటికంటే ద్రవ్యమయాత్ యజ్ఞాత్ అంటే ద్రవ్యమును ఉపయోగించి చేసే బ్రాహ్మణ భాగాల్లో చాలా ఉన్నాయి. ఇక్కడ కూడా దైవ యజ్ఞం చెప్పారు, ఇంకా ఇవన్నీ చెప్పారు. ద్రవ్య యజ్ఞం చెప్పాడు కదా. ద్రవ్య యజ్ఞములు అనేక రకాలు ఉన్నాయి, ద్రవ్యాన్ని ఉపయోగించి చేసేటువంటి యజ్ఞములు. వీటన్నిటికంటే శ్రేయాన్ చాలా శ్రేయోదాయకమైనటువంటి ఏమిటి? జ్ఞాన యజ్ఞ. జ్ఞాన యజ్ఞం, స్వాధ్యాయ యజ్ఞం, జ్ఞాన యజ్ఞం అంటే తనలో ఉండే అజ్ఞానాన్ని తొలగించుకోవటానికి సక్రమమైన సమగ్రమైన జ్ఞానాన్ని పొందటం బెస్ట్. ఎందుకంటే ఇది బాగుంటే, బుద్ధి బాగుంటే మిగతావన్నీ బాగుంటాయి. బుద్ధి చెడిపోతే అన్ని చెడిపోతాయి, అవునా? అందుకు అది కావాలి. ఎందుకని ఇంకోటి కూడా చెప్పాడు, సర్వం కర్మ అఖిలం జ్ఞానే పరిసమాప్యతే. కర్మలన్నీ కూడాను అఖిలం, అఖిలం అనదాన్ని శంకరులు ఒక మాట చెప్తారు, అప్రతిబద్ధం, ప్రతిబంధాలు లేకుండా, అన్ని కర్మలు ప్రతిబంధాలకు విఘ్నములు లేకుండా ప్రతిబంధరహితంగా జ్ఞానే ఏమవుతుంది, జ్ఞానములో పరిసమాప్యతే, లీనమైపోతాయి. ఏ కర్మ శేషం అంటూ ఉండదు. సో జ్ఞానం అన్నిటికంటే శ్రేష్టం. ఏది? జ్ఞానయజ్ఞం శ్రేష్టం. జ్ఞానయజ్ఞం అంటే మళ్ళీ మన మన chinmayamission లో చేస్తారు జ్ఞానయజ్ఞాలు. ఉపన్యాసాలు చెప్పడమే కాదు జ్ఞానయజ్ఞం. ఆహా, అది కాదు చెప్పింది. మనలో ఉండే అజ్ఞానాన్ని పోగొట్టుకోవడానికి సమగ్రమైన జ్ఞానం మనం పొందటం జ్ఞానయజ్ఞం. అది లోపల పొందాలి. సమగ్రమైన జ్ఞానం వచ్చిందా లేదా నాకు, దాంట్లో ధారణ జరిగిందా లేదా, రూఢి అయిందా లేదా బుద్ధి కదా. ఉపన్యాసం చెప్పడం చాలా ఈజీ అండి. కాస్త వాక్చాతుర్యం ఉండి కాస్త బుద్ధిలో నిలిస్తే ఈజీ. లెక్చరర్స్ అందరు చెప్పట్లే, గంటలు గంటలు చెప్పట్లే, ఈజీ. అందుకు గురుదేవులు ఇది సాధన కింద చెప్పారు. జ్ఞానయజ్ఞం అనేటువంటిది ఒక సాధన కింద చెప్పారు. ఈవెన్ భగవద్గీత శాస్త్రములో కూడా జ్ఞానయజ్ఞములు అనేది సాధన కింద చెప్పారు. సో ఎందుకు ఇదంతా చెయ్యాలి అని అంటే మన కోసమే, ఆత్మోద్ధరణ కోసం. ఇంకా ఇంకా బుద్ధిలో సూక్ష్మమైన జ్ఞానం పెరుగుతూ ఉంటే ఈ అజ్ఞానపు పొరలు పోగొట్టుకోవాలి, అవునా? దురవగాహనలు పోవాలి. దానికోసం ఇవన్నీ, అంతే తప్ప టైం పాస్ కోసం కాదు. ఏదో ఏంటంటే పురాణ కాలక్షేపం అండి, కాలక్షేపం.
కాలక్షేపం కోసం కాదు, లేదా ఇంకోళ్ళు ఉద్ధరించడము కాదు. మనం చేస్తూ ఉంటే గురుదేవులు చెప్పారు లౌడర్ మననం అంటే పెద్దగా మననం చేస్తుంటే మిగతా వాళ్ళు కూడా వింటుంటారు. మిగతా వాళ్ళు వింటుంటే వినియండి, మంచిదే, అంతే కదా. అందుకు సో జ్ఞానయజ్ఞం అంటే ఏంటి ఇక్కడ? తనలో ఉన్నటువంటి అజ్ఞానపు భావములు. ఏంటి అజ్ఞాన భావన? ఇవే రాంగ్ ఐడెంటిఫికేషన్స్. ఇవి ఉంటాయి జన్మ జన్మల సంస్కారాల వల్ల. ఏమిటది? శరీరం, మనసు, బుద్ధి, ఇంద్రియములు సెటప్ అంతా పరికరముగా చూడక తాదాత్మ్య భావంతో వచ్చేవన్నీ అంతే. సో ఇవి పోగొట్టుకోవడమే జ్ఞానయజ్ఞం, అంతే కదా. కాబట్టి అప్పుడు జ్ఞానం ఎందుకు శ్రేష్టమన్నాడు? ఈ కర్మలన్నీ లీనమైపోతాయి దాంట్లో. నిజమే కదా. జ్ఞానయజ్ఞంలో ఏం జరుగుతుంది? అహం అనేటువంటి దాన్ని, అంతేగా, అహమే వీటన్నిటి పట్టుకుంటుంది. సో పరమాత్మ జ్ఞానములో అహం అనే జీవభావాన్ని వ్రేల్చటం అన్నాడు అక్కడ. వ్రేల్చడం అంటే సమర్పణ చేయటం. చేసినప్పుడు కర్మలు ఎవరికి మిగులుతాయి? జీవుడికేదా కర్మలు. జీవభావం అంతమవుతూ ఉంటే ఆ చేసే ప్రయత్నములో కర్మ సంబంధాలు ఏమవుతాయి? కర్మశేషాలు ఉండవు. ఇంకా పూర్తిగా లీనం అవ్వాలంటే ఏమవుతుంది? కర్మయోగమే కాదు, జ్ఞానములో లీనం అవుతుంది. కర్మయోగం అనేది ఒక మార్గం. చివరికి ఎక్కడికి రావాలి? జ్ఞానములోని బ్రహ్మ జ్ఞానం. అలాంటి వారికి కర్తవ్యం లేదు అని చెప్పాడు, కానీ చేస్తాడు కృష్ణుడు భగవాన్. సో జ్ఞానే పరిసాం. ఏ జ్ఞానం? అనుభవ జ్ఞానం. అనుభవ జ్ఞానం. బుద్ధిలో ఉండే జ్ఞానం కొంతవరకే ఉపయోగపడుతుంది. సర్వం కర్మ, మళ్ళీ ఒక్క కర్మ కూడా మిగలదు, చిన్నది కూడా మిగలదు. ఎందుకని? అన్ని కర్మలకి బంధం ఎప్పుడు ఏర్ప కర్మలు బంధం ఎప్పుడైతాయి? అహం అనేది దానికి జోడించినప్పుడే. ఈ బ్రహ్మయజ్ఞములో అంటే జ్ఞానయజ్ఞములో ఏం చేస్తున్నాడు అక్కడ? ఈ తాదాత్మ్యాన్ని తొలగించుకుంటున్నాడు. అహంకారంతో కూడా తాదాత్మ్యమే మనిషికి. దాన్ని నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. అవునా? నిలుపుకోవడానికి ప్రయత్నం చేస్తాడు ఎప్పుడు. అహం అహం అసలు ప్రాబ్లమే అది, మెయిన్ ప్రాబ్లం. ఈ చిన్న అహం పోయి పెద్ద అహం రావాలి. చిన్న అహం అంటే జీవభావం, ఏ అనంతమైన అహం అంటే పరమాత్మే. అనంతమైన అహం ఏంటండి? అవును, కారణం ఏంటంటే మీరు దక్షిణామూర్తి సూత్రంలో చూడండి, దాంట్లో అహం అహం ఇది స్ఫురతి అంటారు. స్ఫురంతం సదా. ఎవరు ఎవరు అహం అహం అని స్ఫురణలో ఉండేది? పరమాత్మే. ఆ స్ఫురణ కలిగి పరమాత్మ ఉనికి ఈ స్ఫురణ ద్వారా తెలుస్తుంది.
అవునా? ఆయన అక్కడ ఎవరు ఉన్నారు? పరమాత్మే. అది అనంతం. ఇదే భగవాన్ రమణ రమణ మహర్షి చెప్తారు ఇదే విషయాన్ని. ఇది అనంతం, దీనికి అంతం ఉండదు. ఈ చిన్న అహం ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఉంటుంది? ఇక్కడి నుంచి ఇక్కడ దాకే. దీని బయటకు పోదు, ఇది ఇంతే, ఈ పరిమితమై ఉంటుంది కదా. కాబట్టి జ్ఞానములో ఏమవుతుందంటే ఈ చిన్నది పోతుంది, అవునా? అది సర్వవ్యాపకమైంది. అప్పుడు కర్మలు ఇంకా పూర్తిగా ఉండవు. అంతే తప్ప ఇవన్నీ ఆచరించటము వల్ల కర్మబంధం పోదు. కాకపోతే దాని మార్గం సులువు అవుతుంది, జ్ఞాన మార్గానికి సులువు ఏర్పడుతుంది. ఇదే విషయం చెప్పారు శంకర్లు. మీరు ఎన్ని యజ్ఞాలు చేసినా, ద్రవ్య యజ్ఞాలు చేసినా పోదు, ఏది అజ్ఞానం మాత్రం పోదు. ఎక్కడ కురుతే గంగా సాగర గమనం వ్రత పరిపాలన మధవాదానం జ్ఞాన విహీన సర్వమతేన భజతి న ముక్తిం జన్మశతేన చెప్పాడు. కురుతే గంగా సాగర గమనం అంటే పుణ్యనది స్నానములు కాని వ్రతములు దానములు ఎన్నెన్నో ఉన్నాయి, సత్కర్మలు పుణ్యకర్మలు, అవన్నీ పుణ్యకర్మలే. కానీ ఆత్మశుద్ధి కావాలి కదా. కర్మ ద్వారా జ్ఞానము రాదు డైరెక్ట్గా కదా. ఈ కర్మ నిష్కామ భావం యజ్ఞ భావంతో చేస్తేనే అది అంతఃకరణ శుద్ధికి తోడ్పడుతుంది, లేకపోతే ఏమీ తోడ్పడదు. అవిరోధితయా కర్మ నా విద్యాం వినివర్తయేత్ ఆత్మబోధలో శంకర్లు చెప్తారు. అంటే కర్మ అజ్ఞానం ఈ రెండు మంచి ఫ్రెండ్స్ అట, విరోధం లేదు. ఎంత స్నేహమో అంటే అజ్ఞానం నుంచే కర్మలు పుడతాయి. ఏ కర్మ ఏ కర్మైనా అది నిష్కామంగా చేస్తే దోషం పోతుంది, అవునా కదా? తర్వాత జ్ఞానం వైపు దృష్టి మళ్ళుతుంది. కాబట్టి కర్మ ద్వారా కర్మబంధం పోదు. కర్మని యోగముగా మలుచుకొని కదా, ఆ దృష్టిని అధ్యాత్మంగా మార్చుకొని ఈ జీవభావం అక్కడ కరిగిపోతే గాని ఈ కర్మబంధం పోదు. కాబట్టి జ్ఞానములోనే పరిసమాప్యతే, కర్మలన్నీ కాల్చివేయబడి జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం చెప్పాడు కదా, అవునా? కాబట్టి శ్రేష్టమైనది జ్ఞాన యజ్ఞం, సరి అయిన సక్రమమైన జ్ఞానాన్ని పెంచుకోవడం, అవునా? అది కష్టమైన పని, కానీ అదే శ్రేయస్సు. శ్రేయాన్ ద్రవ్యమయాద్ యజ్ఞాత్ అన్నాడు. ఎన్ని ద్రవ్య యజ్ఞాలు చేసినా అన్నిటికంటే శ్రేష్టమైంది. వేలు చేయండి, వందలు చేయండి, జన్మలు చేయండి. జన్మ సతేన అన్నారు అందుకే శంకర్లు. వందల కొలత జన్మలు చేసినా ఏమీ రాదు.
కాబట్టి జ్ఞానం ఎంత గొప్పదో చూడండి. కాబట్టి తర్వాత అంత జ్ఞాన ప్రక ఇక్కడి నుంచి మొదలు జ్ఞాన ప్రకరణం, ఇది అర్థం చేసుకోవాలి. అంతే అంటే కర్మలు చెయ్యొద్దని కాదు, కాకపోతే దాంట్లోనే మునిగిపోవు, దానివల్లనే మనకు మోక్షం వస్తుంది అనుకోకూడదు కదా. దానివల్ల పుణ్యం వస్తుంది, ఆ పుణ్యం అనుభవించాలంటే మళ్ళీ అవ్వాలి, మళ్ళీ శరీరం రావాలి, పుణ్యాన్ని పెంచుకుంటూ పోతే సుఖం కోసం పుణ్యం, అంతే కదా. సుఖానికి దుఃఖానికి అతీతంగా నిలబడ్డానికి పుణ్యం ఎందుకు సంపాదించుకోవడం చెప్పండి? ఆ సుఖ దుఃఖాలకు సమంగా ఉండడం అలవాటు చేసుకోమని చెప్పారు ఇక్కడ. అప్పుడు పుణ్యం పుణ్యం కోసం ఎందుకు పాటుపడాలి, అదే జ్ఞానం కోసం పాటుపడచ్చు కదా కదా. ఆ అది ముఖ్యం. కాబట్టి జ్ఞాన నిష్ఠ, జ్ఞాన సముపార్జన, సమగ్రమైన జ్ఞానం పొంది మనలో అవగాహనలు దురవగాహనలు పోగొట్టుకోవడం పెద్ద తపస్సు కాదా? ఇది జ్ఞాన తపస్సు. బహవో జ్ఞాన తపసా పూతా మద్భావమాగతాః. సో నిజమైన పవిత్రీకరణ ఎప్పుడు జరుగుతుంది? పూతాహ ఎప్పుడు? జ్ఞాన తపస్సు ద్వారా. డిస్కషన్ క్లాసు ఉట్టిగానే ఉంది కదా, బయటికి వెళ్ళొస్తామండి. ఎందుకు పెట్టారు ఇక్కడ? ఎందుకు పెట్టాం మనం? మనం టైం పెట్టుకొని దాని మీద దృష్టి నిలిపి ఆ సాధనలో ఇవన్నీ ఉపయోగించుకోవడానికి అది పెట్టుకున్నాం. సో డైవర్షన్ ఉండకూడదు, డైవర్షన్ అనేది ఉండకూడదు. ఒక ప్లాన్, ఒక ప్రణాళిక, ఒక పద్ధతి పెట్టుకున్నాక మధ్యలో అటు ఇటు అటు ఇటు తిరిగితే ఏమవుతుంది? మైండ్ డైవర్షన్ వచ్చేస్తుంది. రాకుండా చూసుకోవాలి. అదే నిష్ఠ, అదే నిష్ఠ. మనసు చెప్తూనే ఉంటుంది పుణ్యం సంపాదించుకోవచ్చులే తర్వాత, ఈ మూడు నెలలు జ్ఞానం సంపాదించుకోండి, తర్వాత పుణ్యం సంపాదించుకోవచ్చు. అవసరం కదా, మనం పెట్టుకున్నాం కదా, దానికి ఒక నిష్ఠ, ఒక నియమ నిబద్ధత అనేది ఉండాలి కదా. అది హరి ఓం.